ముఖ్యమంత్రి గారు రుణమాఫీ అంటే రుణమాఫీ ఎవరికి చేశారు? పొగాకు రైతులు రుణమాఫీ చేయలేదు తెలుసు. అలాగే ముఖ్యంగా నేను యువతకు చేయాలనుకుంటుంది, ఆడపడుచులకు చేయాలనుకుంటుంది. నేను 25 సంవత్సరాల క్రితం నేను బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం, మన పోలవరం అన్ని తిరిగేవాడిని అడవుల్లో. ఎందుకంటే నాకు అడవులు ఇష్టం కాబట్టి గిరిజన జీవన విధానాన్ని చూడడానికి వచ్చేవాడిని. నాకు చాలా కనిపించేది యువతకు ఉద్యోగాలు లేవు అనిపిస్తుంది. అలాంటిది ఇంత అందమైన గొప్ప పర్యాటక ప్రదేశంగా చేయొచ్చు, ఎన్నో వేల ఉద్యోగాలు క్రియేట్ చేయొచ్చు. JanaSena ప్రభుత్వం వచ్చి JanaSena విధి విధానాల వల్ల మేము యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ప్రతి మండలానికి కేవలం డిగ్రీ కాలేజ్ కాదు, ప్రతి మండలానికి ఉపాధి అవకాశాలు కల్పించే చదువు, ఉపాధి అవకాశాలు కల్పించే నైపుణ్యతో కూడిన విద్యని మీకు అందజేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. డబ్బు కేవలం సంపాదన కొద్ది మంది వరకే పరిమితం అవుతా ఉంది. అది అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా JanaSena మేనిఫెస్టోలో ముఖ్యంగా నేను ఆలోచించింది, నిన్న పోలవరం నిర్వాసితులతో కూడా మాట్లాడుతుంటే అడవుల్లో కట్లు అమ్ముకొని, అసలు అడవుల్లో కట్లు కొట్టుకొని దాంతో వంట చేసుకునే వాళ్ళకి ఈ రోజున గ్యాస్ బండలు పెట్టారు. వాళ్ళకి గ్యాస్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు నేను ఉచిత గ్యాస్ సిలిండర్ని పెట్టానంటే ఆడపడుచులకి ఎంత కష్టం ఒక కుటుంబాన్ని నడపడం తెలుసు. అందుకనే ఇంత బలమైన ఖనిజ మనకి గ్యాస్ నిక్షేపాలు ఉండి అండగా ఉండటానికి, ఆడపడుచులకి అండగా ఉండటానికి నేను ఉచిత గ్యాస్ సిలిండర్ అనే పథకం పెట్టాను మనకి JanaSena మేనిఫెస్టోలో. ఎందుకంటే ఇది మనం సాధ్యపడేది. నేను మీకు మాటిస్తున్నాను, ఉచిత గ్యాస్ సిలిండర్ మీ ప్రతి ఇంటికి తెచ్చి పెడతానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే 2500 నుంచి 3500 వరకు రూపాయి కిలో బియ్యం అని చెప్పి ఇవన్నీ చేస్తున్న ఎవరు తినడానికి పనికిరాని బియ్యం అయ్యి రేషన్ షాప్ డీలర్స్ తప్ప ఎవరికి పనికొచ్చే బియ్యం కాదు అవి. సో ఈ మధ్యన చెప్తా ఉన్నారు మన నాయకులు కూడా, రేషన్ షాప్ డీలర్లు చాలా కోపంతో ఉన్నారు, చాలా బాధతో ఉన్నారు. 2500 రూపాయలకి 3500కి ఇస్తే మీ మీద చాలా కోపంతో ఉన్నారంటే, అలాంటి రేషన్ షాప్ డీలర్స్ మీకు అండగా ఇంకొక పథకం ఏదైనా ఖచ్చితంగా ఆలోచిస్తాను ఒకవేళ మీరు. కానీ దీనివల్ల ఎక్కువ మందికి న్యాయం జరుగుతున్నప్పుడు రేషన్ షాప్ డీలర్స్ కూడా పెద్ద మనసుతోటి మీరు సహకారం అందించండి. ఆ 2500 రూపాయల నుంచి 3500 వరకు ప్రతి ఆడపడుచుకి మీ బ్యాంక్ ఖాతాల్లో వేస్తాం, మీకు అండగా నిలబడతాం. అలాగే 33% మహిళలకి ఎందుకు చట్టసభల్లో పెడతానన్నానంటే, మహిళలుగా నిజంగా రాజకీయాల్లో కానీ ఉంటే, మహిళలు పంచాయతీల నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఈ రోజున, ఏదో నామకే వాస్తే కాకుండా, అలంకారప్రాయంగా కాకుండా నిజంగా కార్యశూరత ఉండి దీక్ష కలిగిన ఆడపడుచులు రాజకీయాల్లోకి రావాలి. దానికి అండగా JanaSena Party ముందంజలో ఉంటుంది. అలాగే రేపు పొద్దున పంచాయతీ ఎన్నికల్లో మహిళలకి ఏదో కూర్చోబెట్టి పలానా ఓకే ఏమంటుంది ప్రాక్సీ పంచాయతీ ప్రెసిడెంట్లు కాకుండా, పార్టీ ప్రాక్సీ పదవులు కాకుండా నిజంగా బలంగా రాజకీయం చేయగలిగే ఆడపడుచులు, దుర్గాదేవులు గ్రామ పంచాయతీల్లో పోటీ చేయాలి JanaSena తరపున చెప్పి నేను మనస్ఫూర్తిగా అండగా ఉంటాను అలాంటి మహిళలు కానీ ముందుకు వస్తే. ఎందుకంటే గ్రామాల నుంచి నిర్మాణం సాగిద్దాం. అలాగే.